మన ఆరోగ్య సమస్య, నేను ఆరోగ్యంగా ఉండనేమో అన్న ఆలోచన మనకు వచ్చింది. అప్పుడు మనం ఏం చేయొచ్చు? ఆ ఆలోచనని మూడు పాజిటివ్ థాట్స్గా మనం మార్చుకోవచ్చు. నాకు ఆరోగ్యం సరిగ్గా ఉండదేమో, దాన్ని మనం ఎలా మార్చుకోవచ్చు? ఆరోగ్యం బాగుంటుంది, నేను ఎప్పుడూ ప్రతి క్షణం కూడా ఎంతో ఆరోగ్యంగా ఎంతో అద్భుతంగా ఉంటాను, నా శరీరంలో ఉండే ప్రతి ఒక్క కణాలు కూడా ఎంతో ఆరోగ్యంగా ఉన్నాయి, నా జీవితం అంతా కూడా ఆరోగ్యమయంగా ఉంటుంది. ఇలా మనకి మనం ఎప్పుడైతే నెగిటివ్ ఆలోచనతో ఉంటామనుకుంటామో, లేకపోతే డిజాస్టర్స్గా ఆలోచిస్తామో, పక్కవారి గురించి ఆలోచిస్తాము, వాళ్ళు నాశనం అయిపోవాలి. మనం ఎందుకు అలా కోరుకుంటాం వాళ్ళు నాశనం అయిపోవాలని? దానికంటే ముందు వాళ్ళు కో వాళ్ళ గురించి కోరుకునే ముందు ముందుగా మన మీద అఫెక్ట్ అవుతుందని మనం గ్రహిస్తాము. ఇప్పుడు మనల్ని మీ మనము అఫెక్ట్ అవుతున్నామని తెలిసినప్పుడు మనం కోరుకుంటాము ఇంకొకరి గురించి? కోరుకోము. ముందుగా మనకి మనం అఫెక్ట్ చేసుకుంటున్నాము, మన జీవితాన్ని మనమే అఫెక్ట్ చేసుకుంటున్నాము, ప్రతి ఒక్కటి కూడా మనమే అట్రాక్ట్ చేసుకుంటున్నాం మన జీవితంలోకి అని తెలిసినప్పుడు దాని నుంచి మనము ఒక త్రీ పాజిటివ్ థాట్స్ అని, త్రీ మిరాక్యులస్ థాట్స్ కానీ మనం మార్చివేయచ్చు. సో మరి ఇప్పుడు ఒక చిన్న ఎక్సర్సైజ్ లాగా చేద్దామా అందరం? ఒకవేళ మీ పెన్ పేపర్ ఉంటే మీ పెన్ పేపర్ తీసుకోండి, లేకపోతే జస్ట్ ఊరికే ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మీకు ఏదైనా ఒక నెగిటివ్ థాట్ కానీ ఒక డిజాస్టర్ థాట్ కానీ ఉందా? ప్రాక్టికల్గా మనం నేర్చుకుందాం ఎలా మార్చుకోవచ్చు అని. ఓకే, ఒకసారి ఆలోచించండి ఏం జరుగుతుంది ఇప్పుడు ఈ క్షణంలో. మనము ముందుగా ఆ ఆలోచన వచ్చినా కూడా ఇది వచ్చిందేంటి, నాకు ఇలా రాకూడదు కదా అని దానిపైన ద్వేషం అవసరం లేదు. ముందుగా ఉన్నది ఉన్నట్లు మనం స్వీకరించడం మనం నేర్చుకోవాలి ఏ విషయంలో అయినా. ఓకే, ఇప్పుడు నాకు నెగిటివ్గా ఆలోచన వచ్చింది, ఒక డిజాస్టర్ థాట్ వచ్చింది, బట్ ఇప్పుడు నేనేం చెయ్యగలను దీని గురించి అన్నది మనం నేర్చుకోవాలి. అదే పిరమిడ్ మాస్టర్ చేసేది. సో మీ అందరికీ ఏదే ఒక నెగిటివ్ కానీ ఒక డిజాస్టర్ థాట్ కానీ ఏదైనా ఎంచుకున్నారా? ఇప్పుడు దాన్ని త్రీ పాజిటివ్ థాట్స్గా మార్చేసుకుందాం, త్రీ మిరాక్యులస్ థాట్స్గా మార్చేసుకుందాం. నాకు ఇప్పుడు ఒక ఆలోచన వచ్చింది, నేను క్లాస్ చెప్తున్నాను కదా, నా గొంతు సరిగ్గా ఉండదేమో అని. నేను కూర్చున్నాను. ఓకే, నేను దీన్ని పాజిటివ్గా మార్చుకోవచ్చు. నా గొంతు ఎంతో అద్భుతంగా ఉంది, నేను మాట్లాడే ప్రతి మాట కూడా ఎంతో అద్భుతంగా వస్తుంది, నా శరీరం ఈ క్లాస్లో ఇలా ఎంతో అద్భుతంగా మాట్లాడడానికి హెల్ప్ చేస్తుంది. ఇలా నా ఆలోచన నేను త్రీ పాజిటివ్ థాట్స్తో మార్చుకున్నాను.
మరి మీ జీవితంలో మీరు ఎలా ఇంప్లిమెంట్ చేయగలరు అన్నది ఒక్కసారి మనం ఆలోచిద్దాం. అండ్ దాన్ని మనస్ఫూర్తిగా మనం చెప్పుకుందాం. జస్ట్ ఊరికే ఓకే నా గొంతు బాగుంది, నా నేను బాగా చెప్పగలను, మనస్ఫూర్తిగా నా శరీరం నాకు సహకరిస్తుంది, నా గొంతు నాకు సహకరిస్తుంది, నేను ఎంతో ఆరోగ్యంగా ఉన్నాను. మనకి ఇప్పుడు అనిపించకపోవచ్చు, కానీ నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఎప్పుడైతే మనం ఎరుకతో ప్రాక్టీస్ చేస్తూ ఉంటామో ఆటోమేటిక్గా మనం దీన్ని చేంజ్ చేసుకోగలచ్చు అనమాట. అండ్ ఈ యొక్క ఆలోచన విధానాన్ని మనం ఎలా గుర్తించవచ్చు? ఎప్పుడైతే ఈ ప్రస్తుత క్షణంలో మనం ఇక్కడ ఉంటామో అప్పుడు మాత్రమే మనం గుర్తించవచ్చు, అవునా? దానికి అవసరమయ్యేది ఏంటి? మనం ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి అంటే ఎరుక అనేది ఎంతో అవసరం. అప్పుడే కదా మనము నేను ఇలా ఆలోచిస్తున్నాను అని మనకు తెలిసేది. ఇలా ఎరుకని మనం పెంచుకోవాలంటే మనం ఏం చేయొచ్చు? గమనించాలి, ధ్యానం చెయ్యాలి. ఎప్పుడైతే ధ్యాన సాధన చేస్తూ ఉంటామో, మనం ధ్యాన సాధన చేస్తూ ఉన్నప్పుడు మాత్రమే మనం ధ్యానంలో ఉండాలి ఉండము. మనం మన జీవితంలో ప్రతి క్షణం కూడా ఎప్పుడైతే ఎరుకతో ఉంటూ ఉంటామో అదే అద్భుతమైన ధ్యాన సాధన నా ప్రకారం.